నెలలు తిరిగేటప్పటికి ఇతడు బలహీనమైపోయాడు. హాస్పిటల్ పెట్టారు. అరే ఏంట్రా ఇతనికి ఏం తగ్గట్లేంటి, ఆ రోగం ఏంట్రా, అరే జ్వరం తగ్గట్లేదు, అతని శరీరం బలహీనమైపోయింది, చిక్కుపోయాడు, ఏంట్రా ఏమైంది? చూపించారు, హాస్పిటల్ చూపించారు, తగ్గట్లేదు. రెసిస్టెన్సీ పవర్ తగ్గిపోయింది. అతను చాలా బలంగా ఉండే వ్యక్తి చీపురు పుల్లలాగా అయిపోయాడు. టెస్టులు చేస్తున్నారు, అన్ని టెస్టులు బాగానే ఉన్నాయి. చివరిగా ఒక టెస్ట్ చేశారు. అతను భార్యను పిలిచి, అమ్మా నీ బిడ్డలను జాగ్రత్తగా చూసుకో, నీ భర్తకి HIV వచ్చింది. అరే నా భర్తకి రావడం ఏంటి? అరే నా భర్త ఏ పాపం ఏ స్త్రీతో వెళ్ళేవాడు కాదండి, లేదా నా భర్త నాతో తప్ప ఎవరితో పాపం చేయలేదండి. భర్త వైపు చూసింది, అయ్యా ఏంటి రిపోర్టు? భర్తకు చూపించి అడుగుతుంది, ఏంటి నాకు నువ్వు చేసిన శిక్ష ఏంటయ్యా అని ఆ భార్య ఏడుస్తూ తన పిల్లలు, చిన్న పిల్లలను, 6 సంవత్సరాలు 8 సంవత్సరాల పిల్లలను ఆ తల్లి ఆ కౌగిట్లో పెట్టుకొని ఆ రిపోర్టు పట్టుకొని తన భర్తని, ఆ బెడ్ మీద ఉన్న ఆ భర్తను అడుగుతుంది, అయ్యా ఏంటి ఇది, ఏం తప్పు చేశామని మమ్మల్ని ఇంత అన్యాయం చేయడానికి నువ్వు ఒప్పుకున్నావయ్యా? ఏడుస్తుంది ఆ తల్లి. ఏడిస్తే లాభం ఉందా? జరగవలసిన కార్యం, జరగవలసిన పాపం జరిగిపోయింది, రావాల్సిన శిక్ష కాస్త వచ్చేసింది. ఎంతకాలం బ్రతుకుతాడు? ఇప్పుడు ఏడుస్తున్నాడు మంచం మీద పడి, అయ్యో నిన్ను అన్యాయం చేశా నేను, ఏంటి ఎలా జరిగింది? ఇదిగో నేను పలానా ప్రాంతం వెళ్ళాను, పలానా వ్యక్తితో కలిశాను, కొద్ది రోజులు ఆమెతో ఇష్టంతో ఉన్నాను, అందుకే ఈ బలహీనత, ఈ వ్యాధి, రోగం తెచ్చుకున్నాను. ప్రయోజనం ఏంటి? కొద్ది రోజులు చనిపోయాడు అతను. ఎవరు అన్యాయం అయిపోయారు. ఒక చిన్న తప్పిదం ఒక కుటుంబాన్ని శిక్ష వేయలేదా? ఈ రోజున అనేకమైన జీవితాల్లో కూడా ఒక చిన్న తప్పిదం, ఒక చిన్న మాట, ఒక చిన్న నిర్ణయం, ఒక చిన్న నిర్ణయం ఉన్నారా? ఒక అత్త, ఒక తల్లి తన కొడుకుని తీసుకుని ఎక్కడికి వెళ్ళింది? ఎక్కడికి వెళ్ళింది? బెత్లెహేము నుంచి మోయాబు వెళ్ళింది. చక్కగా కొడుకుని తీసుకుని, కోడలను తీసుకుని వెళ్ళింది సంతోషంగా తన భర్తతో. ఎంతమంది వెళ్ళారు వీళ్ళు? 6గురుగా వెళ్ళారు. ఎక్కడి నుంచి? రొట్టెల గృహముగా దేవుని చేత వాగ్దానము చేత దేవుని చేత ఆశీర్వదించబడిన గృహము నుంచి, గృహాన్ని నుంచి ఈ తల్లి ఆ దేశంలో కరువు వచ్చిందని ఎక్కడికి వెళ్ళింది? మోయాబేనా? ఒక నిర్ణయం, ఒక చిన్న నిర్ణయం ఏం చేసింది? వెళ్ళిన కొద్ది రోజులకు తన భర్త చనిపోయాడు. మరి కొద్ది రోజులకి పెద్ద కొడుకు, మరి కొద్ది రోజులకి చిన్న కొడుకు, ముగ్గురు చనిపోయారు. ఒక చిన్న నిర్ణయం, ఒక చిన్న ఆలోచన ఆ జీవిత, ఆ కుటుంబంలో మగ దిక్కు లేకుండా జరిగిపోవడం కారణం ఏంటి? ఏమి విడిచిపెట్టిందా తల్లి?
దేవుని చేత ఆశీర్వదించబడిన ఆ దేశాన్ని విడిచిపెట్టి పాపమున్న దేశంలోనికి, స్వార్థమున్న దేశంలోనికి, అక్రమాలు పనిచేసే దేశంలోనికి, శరీర ఆశలు పనిచేసే దేశంలోనికి తీసుకువెళ్ళి తాను అన్యాయమైపోవడమే కాక తన కోడళ్ళు కూడా అన్యాయస్తులుగా, అన్యాయమైపోయిన వారిగా మార్చేసిందే. ఒక చిన్న నిర్ణయం కాదా? ఈ రోజున అనేక కుటుంబాలు ఒక చిన్న నిర్ణయం, ఒక చిన్న ఆలోచన, ఒక చిన్న ఆకర్షణ, ఒక చిన్న తలంపులు ఈ రోజున పాపంలోకి గంటి వేయడానికి కారణం కాదా? ఈరోజు నేను అంటాను, దేవుని యొక్క సన్నిధిలో మనం తీసుకునే నిర్ణయం చాలా జాగ్రత్తగా ఉండాలి. అది చిన్న మాటే. నేను అంటాను, ఒకవేళ చిన్న పాపమే, ఒకవేళ HIV వచ్చింది, అతను చనిపోయాడు. తప్పు చేసేటప్పుడు తెలియకపోవచ్చు, కానీ తను శిక్ష విధించబడుతున్నప్పుడు నిజంగా చిన్నారి బిడ్డలు ఏమైపోతారని ఆలోచించా వచ్చిందా? ఈ రోజున అలాంటి పరిస్థితులు ఎన్నో ఉన్నాయి, ఎన్నో కథలు ఉన్నాయి, ఎన్నో విషయాలు ఉన్నాయి. ఈ రాత్రి నేను అంటున్నాను, మన నోటి మాట జాగ్రత్తగా ఉండగలిగితే మనము కాపాడబడగలం. రెండోది, మన నిర్ణయం చాలా జాగ్రత్తగా ఉంటే కుటుంబం కాపాడబడుతుంది. విన్నారా? మన యొక్క దేవుని దగ్గర తీసుకునే నిర్ణయం మనం నెరవేర్చగలిగితే మన బిడ్డల బిడ్డలకు ఆశీర్వాదం మనం పంచి ఇవ్వగలమండి. ఆమేన్ చెప్తామా? ఆమేన్. అందుకే సామెతల గ్రంథం 12వ అధ్యాయం 6వ వచనం చూడబోతే, భక్తిహీనుల మాటలట నరహత్య చేయు మాటల వంటివట. ఎవరి మాటలవి? భక్తిహీనుని మాటలట. ఎంత శక్తివంతమైన భక్తిహీను మాటలు! భక్తిహీనుల మాటలు నరహత్య చేయు మాటలు వంటివి.
నరహత్య చేయు
అంటే భక్తికి బైబిల్ ఎప్పుడు కూడా అండి పాపి గురించి మాట్లాడే కంటే భక్తిహీనుల గురించి చాలా జాగ్రత్తగా మాట్లాడద్దండి. చాలా జాగ్రత్త అని చెప్పుద్ది భక్తిహీనుల గురించి. ఎందుకంటే ఒకసారి వెలిగించబడి ఆ దీపాన్ని ఎక్కడ పెట్టేస్తున్నారు ఈ రోజున? ఎక్కడ కింద? కొంచెం కింద, మంచం కింద పెట్టేస్తున్నారట. అంటే అది ఏంటంటే పాస్టర్ గారు దానికి అర్థం, ఒకసారి వెలిగించబడిన మన ఆత్మదీపం, ఒకసారి దేవుని ఆత్మచేత కదిలించబడుతున్న మనం, ఒక్కసారి దేవునికి అర్పించుకున్న మనం దేనికి దేనికి మన దీపాన్ని అర్పేసుకుంటున్నాం తెలుసా? ఆ మంచం, సుఖ సౌఖ్యాల దగ్గర. కొంతమంది సుఖ సౌఖ్యాల దగ్గర దేవుడు వెలిగించిన, దేవుడిచ్చిన జ్ఞానం, దేవునిచ్చిన ఆత్మను విడిచిపెట్టిస్తున్న వారు లేరా? అందుకే వాక్య భాగం రాయబడుతుంది, ఈ రోజున ఒక్కసారి వెలిగించబడిన నీ దీపం ఎక్కడ పెడుతున్నావు? ఇంకోళ్ళు ఎక్కడ పెట్టేస్తున్నారట? ఎక్కడ? కొంచెం, కొంచెం అనగా మంచం, కొంచెం, కంచం. మీకు అర్థమవుతుందా? మంచం, కొంచెం, కంచం. మంచం ఏంటి దీనికి ఏంటి సాదృశ్యం? శరీర సౌఖ్యాలు. ఓకే, కొంచెం కొంచెం అంటే దేన్ని కొలుస్తారు మీరు? కొలతలు. కొలతలు కొంచెం దానికే కదండి. ఎన్ని కొంచాలు? మనకు పొద్దున వాడు వస్తున్నాడు, ఎన్ని కొంచాలకు ఎన్ని కొంచాలు ఉప్పు అంట. దేవుని స్తోత్రం. అంటే ఒక వస్తువు కొనడానికి ఒక వస్తువుని కొలుస్తున్నాం కదా. ఇప్పుడు రైస్ ఇస్తున్నాము, క్వార్టర్ రైస్ ఇస్తాడు, ఏమన్నాడు? ఎంత ఉప్పు కొలిసిస్తున్నామని అన్నాడు. మరి ఆఖరికి మనం వాడుకునే వస్తువుని ఆడు కొలిచిస్తే మరి మన పాపానికి ఆ నీతిని కొలిసేవాడా దేవుడు? మన నీతికి దేవుడు కొలిచేవాడా మన కార్యాలు? ఈరోజు నువ్వు పొందుతున్న నిత్య జీవం, నీవు పొందుతున్న ఉపదేశం, నీవు చేయవలసిన కార్యాన్ని దేవుడు నీకు ఎంత శక్తికి మించి దేవుని పని చేస్తామో అంత శక్తికి మించి దేవుడు ప్రతిఫలం ఇస్తాడండి. ఆమేన్. అంత కొలతల్లోనే ఈరోజు మన జీవితం ఉంటుంది. మూడోది ఏంటి? కంచం. కంచం అంటే ఏంటి పాస్టర్ గారు? తిండి. తిండి. ఎక్కడైనా తిండి, ఏదైనా తిండే. ఒక్కొక్కడు అంటాడు, విగ్రహాలు పెట్టేది ప్రసాదం ఎవరు తినొద్దు అన్నాడండి, మీరు తినరు మేము తింటున్నాం. ఇలాంటి వాటి కోసం కూడా ఎన్ని డిబిట్లో, ఏది యూట్యూబ్ కొట్టంలో ఎంతమందో దీనికి ఒక పెద్ద రూము, లైటింగ్లు, ఒక 2 కెమెరాలు, ఒకడు మళ్ళీ మైకులు పెట్టుకున్నాడు ఒకడు, మళ్ళీ దీనికి రకరకాల కామెంట్లు పెట్టేవాళ్ళు 1,00,000 మంది. ఇవన్నీ ఎంత చెత్త వచ్చింది ఈ మధ్యకాలంలో. దేవుని కృప ఈ మధ్యకాలంలో ఆగేయాలండి. అదే ప్రార్థన చేస్తున్నాం, ఈ డిబిట్లు ఆగాలి ముందు. దరిద్రం ఏంటంటే దేశాన్ని పాడు చేస్తుంది ఏంటి తెలుసా? ఈ మీడియా వ్యవస్థ వలన ఈ యొక్క లేనిపోని డిబిట్లు పెట్టి సేవకులకు లేకపోతే ఎరగని వారిని తీసుకొచ్చి కూర్చోపెట్టి వాళ్ళ ఉద్దేశాలు వీళ్ళ తలంపులు, వీళ్ళ తలంపులు వాళ్ళ ఉద్దేశాలు కనుక్కొని విభేదాలు పుట్టించే పరిస్థితులు ఇవే కదా. ఈరోజు ఈ సోషల్ మీడియా, ఈ ప్లాట్ఫామ్ ఏమవుతుందంటే మానవుణ్ణి ప్రశాంతతను పోగొడుతున్న పరిస్థితులు. చిన్న నిర్ణయం, చిన్న మాటలే, కానీ కొన్ని లక్షల మంది ప్రభావితం చేస్తుంది ఈ రోజున ఈ యొక్క మీడియా పరిస్థితులు. ఒక చిన్న మాటే నేనంటాను, ఈ రోజున కొంచెం అనగా కంచం తిండి దగ్గర చాలామంది పరిశుద్ధతను కోల్పోతున్న వారు ఉన్నారు. తిండి దగ్గర ఇప్పుడు ఆదివారం వచ్చిందండి, కొంతమంది ఏం చేస్తారు తెలుసా? ఏమండోయ్ ఆదివారం మిమ్మల్ని ఏం తేవాలా? చికెను బిర్యానీ అవి వండుకుని వస్తారు కొంతమంది చర్చికి. చర్చి లేట్ అయినా పర్వాలేదు, తెచ్చింది వండడం మాత్రం మానరు. అయ్యో లేరనుకున్నారా? మీ ఇక్కడ వాసనలు రావట్లేదు. కొన్ని సిటీల్లోకి వెళ్తే ఆదివారమే వస్తాయి ఆ వీధుల్లో వాసనలు. ఏ వాసనలో? బిర్యానీ వాసనలు, చికెన్ వాసనలు, మటన్ వాసనలు. ఏంట్రా ఆదివారమే అంటే, ఆదివారం జాలీడే అండి, ఆ రోజు వండుకోకపోతే ఎప్పుడు వండుకుంటామండి? కేవలం తిండి కోసం, జల్సా కోసం, సుఖం కోసం ఆ రోజు వెచ్చించే వాళ్ళు ఉంటారు. కానీ నేను అంటాను, నీ కంచం కోసం ఆత్మీయతను అమ్మే వేసే వ్యక్తి కాకూడదు, పరిశుద్ధతను విడిచిపెట్టే వ్యక్తివి కాకూడదు. అమ్మా పరిచయం రాత్రి రాత్రి ప్రార్థన రాలేదేమ్మా, మా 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 ఆయన గారండి వచ్చారండి, భోజనం వండాలండి, క్యారేజీ వండానండి, కూర వంటానండి.
ఇలా చెప్పేవాళ్ళు లేరంటారా? అందుకే జాగ్రత్త, మన చిన్న చిన్న నిర్ణయాలే గొప్ప గొప్ప ఆశీర్వాదాలు కోల్పోతుందండి. అందుకే యాకోబు పత్రికలో అంటాడు, నీ యొక్క పరిస్థితులు చిన్న మాట నీ యొక్క సర్వ శరీరమును కూడా స్వాధీనపరుచుకునే శక్తిమంతులు అవుతాం. అంటాను, నీ చిన్న ప్రార్థనే, ఏలియా చేస్తున్నాడు చిన్న ప్రార్థనే, ఎంతమందిని స్వాధీనపరిచాడు? బయలు ప్రవక్తలు ఎంతమంది ప్రార్థిస్తున్నారు? ఎంతమంది రొమ్ము కొట్టుకున్నారు? ఎంతమంది? 450 మంది స్వరాలు, రక్తము, ఆ భూమిని ఆ కంపింపచేసే ఆ శబ్దాలలో వాళ్ళు పొందుకోలేని కార్యం, ఆ అగ్ని దింపలేకపోయిన వాళ్ళ యొక్క ప్రార్థన, అరుపులు, కేకలు. ఏలియా చిన్న ప్రార్థన, అంతేనా? రాయపడుతుంది కదా అక్కడ. చిన్న ప్రార్థన ఏలియా చేయగా ఆకాశంలో ఏమొచ్చిందంటే కిందకి అగ్ని దిగంపింది. దేవుని కార్యము అక్కడ ఏమైంది? బయలుపరచబడింది. ఈరోజు నేను అంటాను, విశ్వాసంతో మనం చేసే భక్తిలో నీ విశ్వాసంతో చిన్న ప్రార్థన అయినా సరే గొప్ప కార్యాన్ని జరిగిస్తుందండి. ఆమేన్, హల్లెలూయా. అంతేకాదు, యోహాను సువార్త 6వ అధ్యాయం 68 వచనం చూద్దాం ఒకసారి. ఇక్కడ భక్తుడు ఒక మాట చెప్తా ఉన్నాడు. ఏంటి ఆ మాట? ఈ మాట చదువుకుని మనం ఇంకొక విషయాన్ని కూడా మీకు ముందు పెట్టాలని కోరుతున్నాను. 6:68 చూస్తే,
సీమోను పేతురు, ప్రభువా, ఎవరి యొద్దకు వెళ్ళుదుము?
ప్రభువా, మేము ఎవరి వద్దకు వెళ్తామయ్యా?
నిత్యజీవపు మాటలు
నీవే నిత్య జీవపు మాటలు గలవాడవు, నీవే దేవుని పరిశుద్ధుడవని మేము విశ్వసించి ఎరిగి ఉన్నామని ఆయనతో చెప్పెను.
గలవాడవు, నీవే దేవుని ఎరిగి చెప్పెను. అందుకు యేసు, 12 12గురిని ఏర్పరచుకొనలేదా?
అందుకు యేసు, నేను మిమ్మును 12గురిని ఏర్పరచుకోలేదా?
మీలో ఒకడు సాతాను అని వారితో చెప్పెను. సీమోను ఇస్కరియోతు కుమారుడైన యూదా 12 మందిలో ఒకడై ఉండి ఆయన అప్పగింపబోచుండెను.
12 మందిలో ఒకడై ఉండి ఆయన కలిగిన వాడవని సాక్ష్యం ఇచ్చారో ఆయన ఎన్నిసార్లు బొంకాడు? యేసయ్యతో ఉన్న ఆయనే, ఆ మాట చెప్పిన ఆయనే, అబ్బా నీకు పరిశుద్ధాత్మ పరలోకమే నీకు బోధించింది అని సాక్ష్యం పొందిన ఆయనే ఎన్నిసార్లు బొంకాడు? మరి ఈ రోజున మన భక్తి జీవితంలో ప్రతి క్షణం ఆయన కార్యాలు చూస్తూ ఆయన కృప పొందుతూ ఈరోజు బ్రతికున్నామంటే ఆయన కృప అని చెప్పే సాక్ష్యం కలిగిన మనమే ఈ రోజున అనేకమైన పరిస్థితుల్లో బొంకేవారుగా ఉన్నాం. నా బలము, నా శక్తి, బొంకడం అంటే తెలియదని చెప్పడమే ఒకటే కాదు, నేను కాబట్టి అండి ఆయన భరిస్తున్నాను. ఎవరిని? మా ఆయన భరిస్తున్నాను నేను కాబట్టి. అదే ఇంకొక ఆవిడది పాటికి విడాకులు ఇచ్చి ఎప్పుడు వెళ్ళిపోయా తెలుసా? ఒక ఆయన అంటాడు, నేను కాబట్టి ఆ గయ్యాలు దాంతో కాపురం చేస్తున్నానండి, అదే ఇంకొకడైతే చంపేసి పాడేశానండి బాబు అని ఒక ఆయన అంటాడు. అలా లేరా బోడు మంది? కానీ ఓ మాట అంటాను, నేను కాబట్టి మన నోట ఉంటే ఆయన కార్యం నేను నీతో ఉన్నానని చెప్పే కార్యం ప్రభు మనతో చేస్తారండి. ఆమేన్. అందుకే ఒక మాట చెప్పనా, చూడండి, సంఖ్యాకాండంలో కూడా ఒక ఆయన మనకు కనపడతాడండి. ఎవరో తెలిసినా? సంఖ్యాకాండంలో కూడా ఒక ఆయన కనపడతాడు. ఎవరు?
ఒక రాజుగారు పిలిచారు. దేనికి? శపించడానికి, దేవుని పిల్లలను క్షమించడానికి, శపించడానికి. బాలాకుని రాజు పిలుస్తున్నాడు. ఎవరిని? బిలాముని పిలుస్తున్నాడు. బిలాము పిలుస్తుంటే బిలాం అన్నాడు, మొదట నేను దేవుని అడిగొస్తానయ్యా అన్నాడు. జాగ్రత్త, ఒక మాట వినండి, చాలా అద్భుతమైన విషయం ఇది. అనగానే ఏమన్నాడు? లోపలికి వెళ్ళి ప్రార్థన చేసుకుని వచ్చాడు. చేసుకొచ్చినది ఏమని చెప్పాడు? అయ్యా నేను రాను అన్నాడు. మరలా ఈ యొక్క రాజు ఏం చేశాడు? లేదు లేదు, నీకు అధికమైన ధనము అధికమైన వస్త్రాలు మేము ఇస్తా అన్నాడు మా రాజుగారు, నువ్వు ఎలాగైనా రావాలయ్యా అని అడిగారు. ఈయన మరలా లోపలికి వెళ్ళి మళ్ళీ ప్రార్థన చేసుకుని వచ్చాడు. ఏం చెప్పాడు మళ్ళీ? నేను రానయ్యా, దేవుడు నన్ను వెళ్ళడానికి నాకు మనసు ఇవ్వట్లేదయ్యా అన్నాడు. మరలా ఇప్పుడు చెప్పాడు, ఇంకొక నలుగురు వచ్చి, అయ్యా రాజు నిన్ను ఇప్పటి వరకు ఎవ్వరు గణపరచలేనంత గొప్ప గణపరుస్తా అంట, నువ్వు రా అనగానే ఏం చేశాడు? సరే వెళ్ళడానికి సిద్ధపడ్డాడు. గాడిదని పిలిపించాడు, గంత కట్టాడు, గాడిద మీద ఎక్కాడు. ఎవరు? బిలాము గారు. ప్రయాణం సాగుతూ ఉంది. ప్రయాణం సాగుతూ ఉంటే దేవుడు ఊరుకునే ఉండనిస్తాడా? ఎవరి ద్వారా మాట చెప్పనిచ్చాడు? గాడిదకి స్వరమిచ్చి మాట్లాడిచ్చాడు. అయినా విన్నాడా? విన్న ఆయనే ఏమని అడిగాడు తెలిసినా? ఇక్కడ జాగ్రత్తగా వినండి. విన్న ఆయన దేవుని దూత ఎదురగుండా కనపడిన ఆ సందర్భంలోట చూడండి, ఆ మాట చాలా అంత అద్భుతంగా ఉంటుంది. మేము అది మీకు చూపిస్తే చెప్తే బాగుంటుంది అనుకుంటా. చదవండి.
అప్పుడు యెహోవా ఆ గాడిద ఇచ్చెను గనుక నేను నిన్నేమి చేసినను బిలాముతో
బిలాము
మీద తిరగబడితివి, నా చేత ఖడ్గమున్నయెడల నిన్ను చంపియుందునని గాడిదతో అనెను. అందుకు గాడిద, నేను నీచమైనది నీదైనదని మొదలుకొని నేటి వరకు నీవు ఎక్కుచూ కానా?
నీదైనదిని మొదలుకొని నేటి వరకు నీవు ఎక్కుచూ వస్తున్నావు కావు కదా, నేను ఈ గాడిదని కానా?
నీ గాడిదను ఎప్పుడైనా నీవిట్లు చేయుట కద్దా బిలాముతో అనగా అతడు లేదనెను.
ఎప్పుడైనా నీకు ఇట్లు చేయుట కద్దా అనగా లేదనెను. అంతలో యెహోవా బిలాము కన్నులు తెరిచెను గనుక దూసిన ఖడ్గము చేత పట్టుకున్న త్రోవలో నిలిచి ఉన్న యెహోవా దూతను అతను చూచి తల వంచి సాష్టాంగ నమస్కారము చేయగా. ఈ మాట జాగ్రత్తగా మనం ఆలకించవలసిన మాట ఇది. యెహోవా బిలాము కన్నులు ఏం చేశాడట? తెరిచాడు. అప్పటి వరకు తన చెవిని పడుతున్న గాడిద మాట తనకి ఎక్కట్లేదు. ఒక మాట దీన్ని బట్టి ఒక మాట చెప్పనా? దేవుడు అనేక సార్లు చెప్తాడు, మారు, మార్చుకో, మార్చుకో, మార్చుకో అన్న వాళ్ళు మార్చుకోకపోతే ఏం చేస్తారు సార్? కళ్ళు తెరిచేలాగా బుద్ధి చెప్తాడు. ఈరోజు దేవుని పిల్లలకు కూడా దేవుడు ఏం చేస్తాడంటే ముందు ఎవరో ఒకరి ద్వారా హెచ్చరిస్తాడు. అమ్మా ప్రార్థన చేయి, ప్రార్థన చేయి, నీ కొడుకు కోసం ప్రార్థన చేయి, నీ భర్త కోసం ప్రార్థన చేయి. అనేక సార్లు చెప్పిన మాటలన్నీ ఏం చేస్తారు? ఇలా వెళ్తుందంట, ఇలా వచ్చేద్దట.
అనేక సార్లు, ఎన్నిసార్లు చెప్పారో, పాస్టర్ గారు చెప్పారు, పాస్టర్ గారు చెప్పారు, పక్క ఆవిడ చెప్పింది, ఎదురావిడ చెప్పింది, మా ఆయన గారు చెప్పాడు, మా పిల్లలు చెప్పారు. వినం. ఏం చేస్తాడు ఇప్పుడు? వినం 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 వినం, కళ్ళకు తెరిచేలాగా చేస్తాడు. అప్పుడు ఏం చేస్తావు? కళ్ళకు కనపడేలాగా బాధ బలహీనత కనపడితే ఏడుస్తుంది తప్ప ఇంకేముండదు. ఈరోజు అనేక మంది తల్లులైన వారు, లేకపోతే స్త్రీలైన వారు తన పిల్లల కొరకో భర్త కొరకో దేవుడు చెప్పిన కాలాల్లో మార్చుకొని దేవుని దగ్గర క్షమాపణ అడిగి ప్రార్థిస్తే వారి బిడ్డలు, వారి భర్త, వారి పరిస్థితులు మారవా? మాట వినకపోవడం వల్ల కళ్ళు తెరిచేలాగా దేవుడే కల్పించుకున్నాడండి ఇక్కడ. ఈ రోజున క్రైస్తవ జీవితాల్లో కూడా చెప్పినంతకాలం చేత కాని వాళ్ళ కనబడతారు. శిక్ష పడిన తర్వాత అయ్యో లబోదిబోని ఏడిచే పరిస్థితుల్లో ఈరోజు అనేకమైన కుటుంబాలు కనబడుతున్నాయి. వింటున్నారా? అటువంటి పరిస్థితి తెచ్చుకోక దేవుడు మాట చెప్తున్నప్పుడే ఆ మాట వినే వ్యక్తి మనమైతే, విన్నారా, చేదారిపోని ఆ పరిస్థితులను చేదాటిపోకుండా మనం కాపాడుకొనగలమండి. ఆమేన్. ఈ రాత్రి లైవ్లో చూస్తున్న వారికి కూడా ఈ మాట చెప్తా ఉన్నాను. దేవుడు నీతో ఏది చెప్తున్నాడో అది చేయడానికి ఇష్టపడు. నీతో దైవజనుడు ఏది చెప్తున్నాడో అది వినడానికి ఇష్టపడు. దైవజనుడు ఎలా ఉండమంటున్నాడో అలా ఉండడానికి ఇష్టపడు. నీ జీవితం బాగుపడుతుంది. నీ జీవితం అనేక మందికి ఆశీర్వాదకరంగా, మేలుకరంగా, అనగా నిన్ను పుట్టించిన ఆయనకు నీవు నేను మహిమకరంగా ఉంటామండి. ఆమేన్. ఇది పరిశుద్ధాత్మ ద్వారా చెప్పబడుతున్న మాట అండి. నాది కాదు, నాకు కాదు, నాతో కాదు, నా వారి కాదు అని అంటే కనుక కళ్ళు తెరిచేలాగా, అంటే శిక్ష విధి మీద పడిన తర్వాత మనము బాధపడితే, కన్నీళ్ళు కారిస్తే ఉపయోగం ఉండకపోవచ్చు అండి. ఈ రోజున అనేక మంది బిడ్డల పరిస్థితులను చూసి తల్లులు ఏడుస్తున్నారండి. ఒక రోజున ఒక బిడ్డను తీసుకొచ్చి, దైవజనం తీసుకొచ్చి, అయ్యా పాస్టర్ గారు ప్రార్థన చేయండి అని అంటుందండి. ఒక 17 సంవత్సరాల బిడ్డను తీసుకొచ్చింది. ఏమని ప్రార్థన చేయాలమ్మా? అటు చాలా బలహీనంగా ఉన్నాడు. అడుగుతుంటే ఆ తల్లి చెప్పలేకపోతుంది. ఎందుకంటే గుండె ఇక్కడ దాకా ఏడుపు పీకలాగా ఏడుపు వచ్చేస్తుంటే చెప్పలేకపోతుంటే పాస్టర్ గారు అర్థం చేసుకుని, సరే ప్రభువా ఈ బిడ్డను ముట్టి స్వస్థపరచు, ఆరోగ్యం ఇవ్వు అని చెప్పి పంపేశారు. ఆ తల్లి అలాగే ఉండిపోయింది. అలాగే ఉండి, అమ్మ ఎందుకు ఏడుస్తున్నావు, అసలు ఏమైంది నీ బిడ్డకి? అయ్యా నా బిడ్డ గురించి చెప్పారు, నా బిడ్డకి HIV వచ్చింది. 17 సంవత్సరాలండి, ఎక్కడో కాదు, మన పక్కనున్న గ్రామాల్లో జరిగినవే. చెప్పానయ్యా, వాడికి అనేక సార్లు చెప్పాను, వినలేదయ్యా. ఒక్క మాట చెప్పినప్పుడు వినుంటే ఈ రోజున వాడి జీవితం ఇంకెన్ని సంవత్సరాలు బ్రతకాల్సిన వాడు. ఆ పసి మొగ్గగా ఆ 17 సంవత్సరాలకి వాడి జీవితం ముగించిపోతుందంటే మాట వినకపోవడం వల్లనే కదా. అనేకమైన పరిస్థితులు ఈ రోజున అనేక మంది కల్పించుకుంటున్నారండి. విన్నారా? ఈ యొక్క బిలాము కూడా ఏం చేస్తున్నాడు సార్? ప్రభువా ఇంకొకసారి ఇంకొకసారి, సరే వెళ్ళైతే ఏమన్నాడు సార్? సరే వెళ్ళి నీ ఇష్టం. దేవుడు ఒక మాట చెప్పనండి, ఆయన వద్దు అన్నప్పుడు మనం మానితే అక్కడితో అయిపోతుంది పరిస్థితి. మనం పదే పదే అదే కావాలి అదే కావాలంటే దేవుడు ఏం చేస్తా, సరే నీ కర్మ తీసుకో అంటాడు. వద్దని అండో, ఇవ్వకుండా మాండో. నువ్వు 4 సార్లు 5 సార్లు పదే పదే అడిగి అడిగి అడిగితే నీ కర్మను అప్పగించేస్తాడు. ఆ కర్మ అనే పరిస్థితుల్లో మన జీవితం సార్ ఓ కుర్చీలో పడ్డ ఎలాగలా కొట్టుకుంటారు జీవితం. ఇక్కడ ఈయన పని కూడా అదే, ప్రవక్తయే, కానీ తాను వెళ్ళిన పరిస్థితుల్లో ఎటువంటి ఇది ఎదుర్కొంది సార్? పిలిచాడట. ఎవరో బాలాకు. ఈ బిలాము గారు ఎలాగైతే ఆ ఊరు ఎంటర్ అవుతున్నప్పుడు ఎక్కడ కలుసుకున్నాడో తెలిసినా, ఇక్కడ ఒక అద్భుతమైన విషయాన్ని మీకు చెప్తాను, జాగ్రత్తగా వినండి. అదే అధ్యాయం 36 వచనంలో బిలాము వచ్చిన బాలాకు విని ఆ పొలిమేరల చివర ఉన్న అర్నోను తీరమునందలి మోయాబు పట్టణం వరకు అతన్ని ఎదుర్కొన బయలు వెళ్ళాడట.
బిలాము వచ్చినని ఆ పొలిమేరల చివర అర్నోను తీరమున మోయాబు పట్టణం వరకు బయలుదేరారు.
నేను మొదట అంటాను, ఆత్మీయతతో ఉన్న దైవజనుణ్ణి శారీరకంగా బ్రతుకుతున్న ఈ రాజు ఎక్కడ కలుసుకుంటున్నాడు? మోయాబు పట్టణపు పరిస్థితుల మధ్య. మోయాబు అనగా వ్యభిచారం, పాపం కలిగిన పరిస్థితులు. మోయాబు అంటే శరీర ఆశలు కలిగిన ప్రాంతం. ఆత్మీయుడుగా దేవుని పక్షంగా మాట్లాడుతున్న వ్యక్తి ఇప్పుడు ఎక్కడున్నాడు? ఎక్కడ ఆగాడట? పాపము సంచరిస్తున్న పరిస్థితుల మధ్య అక్కడ సంభాషణ, అక్కడ కలుసుకుంటున్నాడట. రెండోది, ఇప్పుడు ఎప్పుడైతే కలిసి మాట్లాడాడు, బాబు అయ్యా తీసుకెళ్ళాడు, అయ్యా నీకు ఎలాగైనా సరే కార్యం చేయాలా, ఎలాగైనా మాట్లాడాలా, వాళ్ళని ఏం చేయాలి, నువ్వు ఇశ్రాయేలు ప్రజలను శపించాలా. శపించడానికి ఈయనకా మనసు లేదు. ఎలాగైతే ధనాన్ని బట్టి వస్త్రం బట్టి సరే ఒప్పుకుంటూ వచ్చాడు. ఇప్పుడు మరలా మొదటి ఒక కొండకు తీసుకెళ్ళాడట. అయ్యా ఈ కొండ మీద నుంచి చూడు ఒకసారి, అదిగో వస్తున్నారు ఇశ్రాయేలు ప్రజలు, ఈ మార్గంతో వస్తారు, వాళ్ళని ఏం చేయాలి నువ్వు, ఏం చేయాలి నువ్వు, శపించాలి. ఇప్పుడంట ఆ ప్రాంతానికి ఏ ప్రాంతం అని పేరు పెట్టబడిందో తెలిసిన 41వ వచనం చూస్తే, మరునాడు బాలాకు బిలామును తోడుకొని పోయి బయలు యొక్క ఉన్నత స్థలముల మీద నుండి జనులను చివరి వరకు చూడవలనని అతనికి అచ్చటికి ఎక్కించెను. ఏ ప్రాంతం ఇది? బయలు యొక్క, బయలు అంటే రాయబడుతున్న వాక్య భాగాల్లో ఏంటి ప్రాంతం అది? బయలుదేవత, విగ్రహారాధన పరిస్థితుల్లోంచి చూపిస్తున్నాడండి. మీకు అర్థమవుతుందా? దైవజనుడికి ప్రజలను ఏ విధంగా చూపించాలి అసలు? నిజంగా ఆత్మీయతలో నుంచి చూపించాలి ప్రజలను. దైవజనుడి మాట ఆశీర్వాదం ఆత్మీయతలో నుంచి చూడవలసిన దైవజనుడికి ఈ దైవజనుడు నిలబెట్టి అంటే విగ్రహారాధన పరిస్థితుల్లో నుంచి ఇశ్రాయేల్ ప్రజలను చూపిస్తున్నాడు శపించమని.
మీకు మాట అర్థమవుతుందండి? ఇప్పుడు దైవజనుడిగా నేను ఉన్నానండి. దైవజనుడుగా ఉన్న నేను మిమ్మల్ని ఏ విధంగా నేను ఆశీర్వదించాలి? ఈ ఆత్మీయ వాక్యము చేత మిమ్మల్ని ఆశీర్వదించాలి. అయ్యా ఇక్కడ ఉన్న ఈ భక్తుల్లాగా నీ బిడ్డలు ఉండాలి అని ఆశీర్వదించాలి. దైవజనుడి బాధ్యత అది. అయ్యా ఈ అబ్రహాములాగా ఈ బిడ్డలు ఆశీర్వదించబడాలి, అయ్యా ఇదిగో శారమ్మలాగా ఈ బిడ్డలు ఓర్పు తెచ్చుకుని ఆశీర్వదించబడాలని ఆత్మీయతలో నుంచి ఆశీర్వదించాలి. కానీ ఇక్కడ ఈ బాలాకు ఈ బిలాముని దేంట్లో చూపిస్తున్నా తెలుసా? బయలు సంచరించే విగ్రహారాధన పరిస్థితుల్లో నుంచి ప్రజలను చూపించి శపించమంటున్నాడు. ఇదే పరిస్థితి ఈ రోజున సాతాను అపవాది ఏం చేస్తుంది చెప్పనా? సంఘంలో ఉన్న సేవకుల్ని కూడా ఆ ఎదుట ఉన్న విశ్వాసిని ఆశీర్వదించవలసిన పరిస్థితుల్లోంచి ఎలా చూసినా విగ్రహారాధనలో ఉన్నాడు, క్షపించు. ఇది అపవాది ప్రేరణ అండి. సేవకుడే జాగ్రత్తగా మాట అర్థం చేసుకుని, సేవకుడే విశ్వాసిని శపించడానికి కారణం ఏంటి తెలిసినా, ఇక్కడ ఎవరైనా బాలాకు చూపిస్తున్నట్టుగా బిలాముకి అపవాదిగాడు ఈరోజు సేవకులు కూడా విశ్వాసులో ఉన్న లోటు, విశ్వాసులో లోపం, విశ్వాసి పాపం ఇవి చూపించి శపించు. ఈరోజు సేవకులు ఎందుకు శపిస్తున్నారు? ఇగో ఇలాంటి బిలాముగాళ్ళు పక్కన ఉండబట్టే, క్షమించాలి ఎవరో, ఇలాంటి బాలాకు లాంటి వాళ్ళు పక్కన ఉండబట్టే బిలాముగా అనగా పరిశుద్ధంగా ఉండవలసిన ప్రవక్త దేనికి మగ్గు చూపిస్తున్నాడు? శపించడానికి. శపింపమనిచ్చాడా దేవుడు? లేదే, శపించడానికి కాదే. ఈ బిలామును శపించడానికి కాదే, ఒక ప్రవక్తగా ఎన్నుకున్నాడు దేవుడు. ఇది ఒక కారణం అండి. రెండో ప్రాంతం ఏంటి ఇంకా చూద్దాం. ఇంకా రెండోది 14 వచ్చిన మనం కనబడుద్ది. పిస్గా కొననున్న కావలివారి పొలమునకు అతన్ని తోడుకుని పోయి 7 బలిపీఠాలు కట్టించి ప్రతి బలిపీఠం మీద ఒక కోడెను పొట్టేలును అర్పించి అతడు నీవు అక్కడ ఈ దహన బలి యొద్ద నిలిచి ఉండు, ఇక్కడ నుండి వాళ్ళని ఏం చేయాలో తెలుసా నీవు? రెండో కొండ తీసుకెళ్ళాడు. మొదటి కొండ దగ్గర పని అవ్వలేదు అయ్యగారికి. ఎందుకంటే ఇతడు దేవుని చేత ఏర్పరచబడి మొదట దేవుడు మాట్లాడి పంపించాడు. ఇప్పుడు ఉన్న సేవకులు ఏం చేస్తున్నారు సార్? దేవునితో నడిచిన వారు కూడా ఈ యొక్క బాలాకు ఏది బంగారం వస్త్రం దేన్ని బట్టి అయితే శపించమన్నాడో ఈ రోజున సేవకులు కూడా అలాగ తయారయ్యారు. ఈ పక్కన ఉన్నవాడు ఆ ఎదుట ఉన్నవాడిని ఏ రూపంగా చూపిస్తారో అలాగే ఈ దైవజనుడు కూడా చూస్తున్నారు ఈ రోజున. ఇప్పుడు శరీరానుసారమైన పక్కనోడికి ఎదుట ఉన్నవాడు ఎలా కనబడతాడు? శరీరానుసారం కనబడతాడు. నేను ఆత్మీయంగా ఉన్న సేవకుడినైతే నేను నీలో ఏం చూడాలా? ఆత్మీయత, ఎదుగుదల, ప్రార్థన, అభిషేకం ఇవి చూడాలా. ఈ రోజున క్రైస్తవ జీవితంలో ఏమైపోయింది? ఇలాంటి పరిస్థితి జరుగుతుందంటే. మరి ఒక్కొక్క మాట నేను చూపిస్తాను చూడండి. ఈ 14 వచనంలో ఎక్కడంట? పిస్గా కొననున్న కావలి వారి పొలములో నుంచి.
పొలము అనగా లోకం. ఇప్పుడు ఈ వాక్యం చెప్తున్న సేవకుడు పక్కన ఉన్న ఈ యొక్క బాలాకు ఏం చూపిస్తున్నది సార్? ఇదిగో వాళ్ళు లోకంలో ఉన్నారు, వాళ్ళని శపించు. వాళ్ళు సహవాసాల్లో ఉన్నారు, క్షేపించు. ఇదిగో చూసావా, వాళ్ళ కులం వాళ్ళ కులం ఒకటే, అందుకే పక్క పక్క కూర్చున్నారు అని కులాలు చూపిస్తాడు అపవాది. ఎవరికి? మీకు అర్థమవుతుంది ఇక్కడ పాయింట్? సేవకుడు శపించడానికి కారణాలు ఏంటంటే, ఈ బాలాకు లాంటి వాళ్ళు పక్క నుండి ఇదిగో ఆ పక్క పక్క కూర్చున్నారే, వాళ్ళిద్దరూ ఒకటే కులం, తిట్టాలని. ఇదిగో చూడు, వాళ్ళిద్దరూ ఒకటే, ఒకటే గజ్జి, ఇదిగో వాళ్ళు ఒకటే పని, వాళ్ళు ఒకటే ఉద్యోగం, నిన్ను కాదని వాళ్ళు చూసావా ఏదో మాట్లాడుకుంటున్నారు. ఎవరు బోధిస్తున్నారు ఇది? ఆశీర్వాదం ప్రకటించవలసిన ఈ దైవజనుడికి ఎవరు బోధిస్తున్నారు పక్క నుండి? మీకు అర్థమవుతుందండి? ఈ బాలాకు ప్రేరేపిస్తున్నాడు ఈ బిలాముకి. ఇటువంటి పరిస్థితులు జరుగుతున్నాయి. మూడో కొండకు తీసుకెళ్ళేటట్టు ఇప్పుడు రెండు కొండలు పని అవ్వలేదు అయ్యగారికి. మూడో కొండ ఎక్కడుంది? 23, 28.
బాలాకు
ఎడారికి ఎదురుగా ఉన్న పేయేరు శిఖరముకు బిలామును తోడుకుని పోయిన తరువాత
ఏరు శిఖరమునకు బిలామును బిలాము శిఖరమునకు 7 బలిపీఠములను కట్టించెను.
మరలా అక్కడ ఏం చేస్తున్నాడు అయ్యగారు? మరలా 7 బలిపీఠాలు కట్టాడట. ఇక్కడ ఏ కొండ ఇది? పేయేరు శిఖరమునకు, పేయేరు శిఖరముకు బాలాకును తోడుకుపోయిన తరువాత. దీని అర్థం సరైన చెప్పలేకపోవచ్చు, కానీ అంటాను, పేయేరు అనగా శరీర ఆశలను చూపించి, లేకపోతే ధనాపేక్షను చూపించి అయి ఉండొచ్చు. మొదటిది ఏం చూపించాడు? మోయాబు ప్రాంతం కలిశాడు. రెండోది ఎక్కడ చూపించాడు కొండ? మొదటి కొండ బయలు కొండ, బయలు దేవత అంటే విగ్రహారాధన పరిస్థితుల నుంచి. రెండోది అనగా పొలం, అనగా లోక పరిస్థితుల్లో నుంచి. మూడోది పేయేరు అనగా ధనము గురించి, ధనాపేక్షలో నుంచి చూపిస్తున్నాడు. చూపించి ఏం చేస్తున్నాడు? శపించే వాళ్ళనే దేవుడు ఊరుకొనిచ్చాడా? నోరుమే, ఎవరిని తిడుతున్నారు? ఎవరిని శపించడానికి వచ్చావు? మరలా బుద్ధి తెచ్చుకునేవాడట. మరలా దేవుడు మాట్లాడగానే ఏం చేసేవాడు ఈ బిలాము? దేవుడు సెలవయ్యగా నేను మాట్లాడడానికి నేనెవరినయ్యా? 3 సార్లు అదే మాట చెప్పాడండి బిలాము. శపించడం ఎవరి బాధ్యత? ఆశీర్వదించడం ఎవరి బాధ్యత? ఒక చిన్న మాటే కదా, ఒక చిన్న మాటే. ఒకరోజు ఒక ఆయన అన్నాడు, నువ్వు శపించబడిన వాడురా అని అన్నాడు. ప్రభువా నీకు స్తోత్రమయ్యా అన్నాను, అంతే, ఏమనలే.
శపించబడిన వాడు నువ్వు. అయినా ఆ మాటను బట్టి ప్రభువానికి స్తోత్రం, ఈ మాట అనడానికి కూడా నాకు అనిపించుకోవడానికి కూడా ఒక ధన్యత కావాలిగా. ఒక మాట చెప్పనా, నువ్వు ఆశీర్వదించబడడానికి ఒకవేళ ఒక వ్యక్తి నువ్వు ఆశీర్వదించబడిన వ్యక్తివి అన్నాడు అనుకోండి, నీ గుండె చాలా సంతోషించేస్తుంది. కానీ ఒకవేళ ఒక శాపం పలకబడింది అనుకో నిన్ను బట్టి, అసలు ఈ మాట అనిపించుకోవడం నేను ధన్యుడేనా? అలాగ క్రైస్తవులు బ్రతికితే వాడు గొప్పోడండి. ఆమేన్. అలాంటి వారికి ఆశీర్వాదం. ఏంటను, చిన్న మాటే, చిన్న మాట, నీ నాలుకలో చిన్న మాటే ఒక ఆశీర్వాదాన్ని పోగొట్టేదైనా, ఆ పరలోకపు ఆశీర్వాదాన్ని పొందుకోవడానికైనా ఒక మాట, ఒక నిర్ణయం. అందుకనే తల్లి, ఎవరా తల్లి, తన కుమారుని భర్తని కోల్పోయిన తర్వాత బుద్ధి తెచ్చుకుంది. అయ్యో దేవుడే నన్ను రిక్తురాలుగా చేశాడయ్యా, రిక్తురాలుగా చేశాడు. దేవుడు చేశాడా? తను చేసుకుందా? ఎవరు చేశారు? దేవుడు చేశాడా? దేవుడు లోటు పెట్టడానికి పిలిచాడా? కష్టపెట్టడానికి పెట్టాడా? బాధ పెట్టడానికి, రోగంలో భరించడానికి, నువ్వు ఇక్కడ దరిద్రాలుగా ఎప్పుడు సూరమంటూ ఉండడానికి కాదు, అనేక మందికి సాక్షిగా ఉండడానికి పిలిచాడు. సేవకుడా నిన్ను ఆశీర్వాదానికి కారణంగా పెట్టాడు, దేవుని యొక్క కృపను పోగొట్టడానికి కాదు. విన్నారా? ఏది ఏమైనా దేవుని చిత్తం కొరకు లోబడే వ్యక్తిగా మనం ఉండాలన్నది ఈ రాత్రి ప్రభు మనతో మాట్లాడుతున్న మాట. ఆయన కృపా కాపుదల మనకు, మన జీవితాలకు, మన నోటి మాటకు, మన చెవి, మన మాట వెనికిడికి, చూస్తున్న చూపులకు ఆయన కృపా కాపుదల సమాధాన మనతో పరిశుద్ధాత్ముడు ఉండునుగాక. ప్రార్థన చేద్దామా?